పిట్టె కొంచెం కూత ఘనమన్నట్టు గీ బుడ్డోడు చూసిండ్రా, చేతిలో రెండు కట్టెలు పట్టుకొని ఆఫ్రికాలున్న ఎత్తైన కిలిమంజారో పర్వతాన్ని ఎక్కిండు. మా గురువిచ్చిన ట్రైనింగ్తోనే 5895 మీటర్ల ఎత్తున్న గీ పర్వతాన్ని ఎక్కుడు సాధ్యమైందని చెప్పుకొచ్చిండు. పంజాబ్ రూప్ నగర్లున్న తేగ్ బీర్ అనే గీ బుడ్డోడు వయసు 5 ఏండ్లు. చిన్నప్పటికెంచి సాహసాలు చేసుడంటే మస్తు పాయిరమట. గందుకే ఎత్తైన పర్వతాల్ని ఎక్కి రికార్డు కొట్టాలని బగ్గనే ట్రై చేసేటోడట. యా గురువు సాయంతోని ఆఫ్రికాలున్న గీ పర్వతాన్ని ఎక్కనీకి వచ్చిండన్నట్టు. అయితే పర్వతాలు ఎక్కనీకి ఏడాది కిందటికేంచే బగ్గనే ట్రైనింగ్ చేసిండట బుడ్డోడు. ఇక ఆగస్టు 18 నాడు షురు చేసిన గీ ప్రయాణం ఆగస్టు 23 వచ్చే వరకు కొండ మీదకి చేరుకున్నాడట. గిట్లా కొండెక్కంగా చాలా జాగల్లో ఆక్సిజన్ అందకపోయి తిప్పలు పడ్డాడట. గాని రెస్ట్ తీసుకొని మళ్ళా ప్రయాణాన్ని చేసుకుంటా మొత్తానికి రికార్డు కొట్టిండు. ఆసియా ఖండంలోనే అతి చిన్న వయసులా కిలిమంజారో కొండనెక్కిన బుడ్డోడిగా రికార్డు కూడా కొట్టిండు. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు బుడ్డోనిని తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. 5 ఏండ్ల వయసులోనే అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన గీ బుడ్డోడు నిజంగా చాలా గ్రేటే కదా.